ఈరోజు మేము హోటల్లో రూమ్ తీసుకున్నాము.
గట్టిగా.
రూమ్ చూపిస్తాం రండి. Let's go. Go. అబ్బా,
తీయత్తలేదా?
ఇదంతా మా
గట్టిగా చెప్పు, గట్టిగా మాట్లాడా.
మా రూమ్ అండి.
అండి, చెప్పండి ఏమేమి ఉంది చెప్పు, చూపి. రూము, మా లగేజ్, టీవీ,
అగో ఏసి
ఏసీ,
జరుగుమా.
ఇదంతా అవుట్ సైడ్. ఇక్కడ చేయరా? ఇక్కడ చేస్తావా? మా పాప నదిలో మునగదంట, ఇక్కడ చేస్తుందంట. ఏంది అంత కోపంగా చూస్తాను? చూడు, దర్శనం కాకుండా తింటారు ఎవరైనా. ఇదంతా వాటర్ తాగుతున్నా, పాలు తాగుతున్నావా? వాటరా? మరి కప్పులో పోసుకున్నావు.
నా ఇష్టం, నేను పోసుకుంటా.
ఇక్కడైతే తనకు తెలియకుండా ప్రసాదం తింటుంటే వీడియో తీసిన ఫ్రెండ్స్. తను మిర్రర్లో చూసుకుంటూ ప్రసాదం అయితే తినేసింది. ఈవినింగ్ అయితే అలా ఈ పార్క్ అయితే వెళ్ళినాము. పార్కులో ఆడుతూ ఎంజాయ్ చేసింది, చాలా ఎంజాయ్ చేసింది తను. పార్క్ అయితే చాలా బాగుంది చూడండి. ఇంకా రమ్మనంటే రావట్లేదు, అక్కడే ఆడుకుంటా అని ఏడుస్తుంది.
फ्रॉडस्टर्स के जाल में फंस गए। नकली पुलिस बन के वीडियो कॉल से आपको डराना इनकी नई चाल है।
చెప్పం.
असली पुलिस ना वीडियो कॉल्स करती है, ना ही बैंक के डिटेल्स मांगती है। अगर डाउट हो तो लोकल पुलिस से कंफर्म।
పిజ్జా తింటానండి.